ఇండస్ట్రీకే పండగ. ఆ దర్శక నిర్మాతలకి లేదా నటుడికి కాదు, హీరోకి, but it is a festival and feast for the whole industry and whole trade of the cinema. అలాంటి ఒక ఫీస్ట్ని క్రియేట్ చేసిన హిట్ త్రీ సినిమా ఈ రోజున అసలు ఎలా పరిగెడుతున్నదంటే అలా దూసుకెళ్తుంది. ఆ సినిమాని డైరెక్ట్ చేసిన most intellectual, most resplendent director Mister Sailesh Kolanu is called a psycho అంటారు, but is not psycho. Sailesh Kolanu is with us now in the studio. Let us let me welcome him, please.
Thank you sir, thank you. <laughs>
<laughs> Really అంత ఆవేశం వచ్చింది ఎందుకంటే
Always a pleasure meeting you sir. Me me energy, me enthusiasm చాలా ఇష్టం నాకు. <laughs> Yeah.
<laughs> Thank you so much. అంటే you multiply that.
Yeah.
See, we get also depressed at ఒక్కొక్కసారి సినిమాలకి వెళ్ళి if they do not fare well, అప్పుడు ఆ, వాళ్ళు పడ్డ కష్టం అంతా వేస్ట్ అయిపోతుంది, మనీ వేస్ట్ అయిపోతుంది, ఆ టైం డ్యూరేషన్ వాళ్ళ లైఫ్ టైంలో పాడైపోతుంది, they can't gain it back.
హ్మ్. Mm, mm. హ్మ్. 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 హ్మ్.
But ఇలాంటి సినిమాలు, నువ్వు చేసిన ఇలాంటి సినిమాలు చూసినప్పుడు ఏమవుతుందంటే, yes, again cinema is back అనే.
<chuckles> Nice sir, nice. Very happy that it is working now. <chuckles>
Yes, నాకు అనిపించింది ఏంటంటే సినిమా ఎంటైర్ ఫిల్మ్ చూసిన తర్వాత I was in the realm of theatre still. నేను I did not come out from the film.
Nice. <chuckles>
అంటే అలాంటి కెమిస్ట్రీ క్రియేట్ చేయడం అన్నది చాలా కష్టమైన విషయం. ఆ, నాకు నీకు మేజర్గా నాకు సినిమా రన్నింగ్లో నాకు అనిపించింది అంటే, as a director, writer, script is yours, everything everything is articulated by you.
Hmm. Correct. Hmm.
Okay, what is the biggest challenge you faced in no rotating that screenplay towards climax and till the climax?
Hmm. అంటే నాకు ఒ- ఒక ఛాలెంజ్ అయితే ఫస్ట్ నుంచి నాకు తెలిసింది ఏంటంటే సెకండ్ హాఫ్లో జాన్రానే షిఫ్ట్ అవుతుంది సార్. అంటే మనకి వాట్ జనరల్గా ఒక ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్గా స్టార్ట్ అయింది ఒక సర్వైవల్ థ్రిల్లర్లోకి తీసుకెళ్ళాలి సెకండ్ హాఫ్లో అనేది రైటింగ్ లెవెల్లోనే తీసుకున్న కాల్ అది. సో ఆ షిఫ్ట్ అనేది ఒక ఎక్సైటింగ్గా సీమ్లెస్గా జరగాలి అన్న ఒక challenge was the biggest challenge that we had. అంటే that world had to sell. అంటే the I want the I wanted the people to buy that world. అంటే ఎందుకంటే అది ఎక్కడో మన తెలియని అరుణాచల్ ప్రదేశ్ అనే ఒక ప్రదేశంలో, ఎక్కడో డీప్ ఫారెస్ట్ ఆఫ్ అరుణాచల్ ప్రదేశ్లో ప్లేస్ అయిన ఒక రివర్ సైడ్ ప్యాలెస్లో వీళ్ళందరూ కలుస్తున్నారు అన్నప్పుడు it's a very very alien thing for us.
World, yes.
At the same time ఓ మన కంట్రీలో అలాంటి ఒక ప్లేస్లో ఇలాంటి ఒక విషయం జరగచ్చు అన్నది నమ్మకపోతే మొత్తం సినిమాని మీరు బయట నుంచి చూస్తారు. అది అలా అవ్వకూడదు అంటే అక్కడ బిల్డ్ చేసిన వరల్డ్లో ఒక చిన్న అథెంటిసిటీ, జెన్యూనిటీ ఉండాలి కాబట్టి that was the biggest challenge. ఆ సెకండ్ హాఫ్లో ఫస్ట్ ఫైవ్ మినిట్స్ తర్వాత ఎప్పుడైతే హీరో ఆ వరల్డ్లోకి ఎంటర్ అవుతాడో ఆ the first ten minutes of that was very crucial. అందుకే ఆ ఆ ప్యాలెస్ని ఇంట్రడ్యూస్ చేయడం, అక్కడ ఉన్న గ్రూప్ ఆఫ్ పీపుల్ ఇంట్రడ్యూస్ చేయడం, ఆ రోప్ కటింగ్ సీన్ ఏదైతే ఉందో ఆ సీన్ అవన్నీ కూడా చాలా మెటిక్యులస్లీ ప్లాన్ చేసి చేసాం, because we wanted suspense to take over there and ఒక చిన్న edge of the seat nature ఇవ్వాలి అని. First ten minutes in the palace was the biggest challenge that I had. From writing stage itself I knew it, because అక్కడి నుంచే మనకి మెల్లిగా జానరా షిఫ్ట్ అవుద్ది ఫ్రమ్ ఇన్వెస్టిగేటివ్ థ్రిల్లర్.
okay.
ఒక దేశం నలుమూలలా తిరిగి అసలు ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్ ఎవరని తెలుసుకున్న హీరో ఒక ఒక లొకేషన్ లోపలికి వెళ్ళి లాక్ అయ్యి అది ఒక సర్వైవల్ థ్రిల్లర్ గా మారే పది నిమిషాలు అది. ఆ టెన్ మినిట్స్ చాలా కేర్ఫుల్ గా డిజైన్ చేయాలని we worked on it extensively on those that part of the script.
Okay, అంటే అనదర్ డౌట్, అకాడమిక్ గా ఆ, ఒక ఒక ప్రాబ్లమ్ను పట్టుకుని తక్కువ కథంతా అల్లుకోవడమా, లేకపోతే కథని రాసుకుంటూ వెళ్తున్న దాంట్లో ఆ బ్లాక్ పెట్టుకోవడమా?
Hmm. Hmm.
The major point is that child అక్కడికి వచ్చిన దగ్గర నుంచి సినిమా టేక్ ఆఫ్.
Hmm. అవును Hmm, hmm.
అది what is your experimental approach to that?
అంటే the the very the germination of the script happened where మనం ఇన్ని రోజులు కూడా ఇదర్ ఫస్ట్ పార్ట్ ఏమో it's a crime committed by common people in a spur of the moment, దాన్ని వాళ్ళు కప్పిపుచ్చుకోవడానికి వాళ్ళు ఏం చేశారు అన్న దాని గురించి ఫస్ట్ పార్ట్ అయితే, the second part was about a serial killer who were who was committing murders in one specific method కదా. The the thought for the third part is, what if if uh, if the investigator finds multiple murders happening in same way but committed by different people? ఇప్పుడు అంటే వీళ్ళందరూ ఎక్కడో చోట కనెక్ట్ అయి ఉండాలి. అసలు ఆ కనెక్షన్ ఏంటి? అండ్ ఆ కనెక్షన్ అన్ని ఏర్పరచడానికి ఒక టూల్ అనేది ఒక డార్క్ వెబ్ లాగా తీసుకొని from there we started building the story. అసలు వీళ్ళందరూ ఎందుకు కలిసి ఉండొచ్చు అన్న ఒక ఊహాగానం నుంచి వచ్చిన rest of the script flow అంతా అక్కడ. The very beginning thought that I had for H I T three when I started writing it is, okay, ఒకటే రకమైన మర్డర్లు జరుగుతున్నాయి, కానీ ఇవన్నీ చేసింది వేరే వేరే వాళ్ళు అయితే అసలు వాళ్ళ మధ్య కనెక్షన్ ఏంటి, వాళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు అన్న థాట్ నుంచి స్టార్ట్ అయింది అంతా. That was the starting point of it, three, that was what you are trying to ask. Yeah.
Yes. Yes, అంటే ముందు కథ అనుకుని రాసుకుంటూ వెళ్ళి ఈ బ్లాక్ ని ఎక్కడ గెయిన్ చేయాలి, because hero should have a challenge కదా టు అచీవ్.
కరెక్ట్ కరెక్ట్ యా
అది అలా రాసుకుని వెళ్తున్నప్పుడు ఆ బ్లాక్ క్రియేట్ అయిందా, లేకపోతే ఆ- ఆ బ్లాక్ ని క్రియేట్ చేసుకున్న తర్వాత హీరో?
లేదు సార్, అది it very organically flew like that. అంటే మనకి బిగినింగ్ లోనే మనం ఇట్లా ఉండాలని అనుకుని రాసింది కదా. ఈ క్రైమ్ ఇది అయినప్పుడు అది ఎక్కడికి వెళ్తది అని చూస్తే ఆర్గానిక్ గా it became survival thriller. So and last half an hour నాకు ఎక్స్ట్రీమ్ అమౌంట్ ఆఫ్ ఆపర్చునిటీ కనిపించింది. హ్యూజ్ వావ్ ఫ్యాక్టర్ క్రియేట్ చేయగలిగే ఒక ఎపిసోడ్ నాకు కనిపించింది ఒక సగం స్క్రిప్ట్ లోకి వెళ్ళేటప్పటికే.
ఓ
we can go, ఎందుకంటే అది ఏ పర్పస్ గురించి వీళ్ళందరూ కలుస్తున్నారు అని తెలిసినప్పుడు, ఒక nine month old baby involve అయినప్పుడు, నేను ఎనీ లెవెల్ ఆఫ్ వైలెన్స్కి వెళ్ళొచ్చు లాస్ట్ హాఫ్ అన్ అవర్లో అనే ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. కథ రాస్తూ ఉన్నప్పుడు I started realizing that it can go into a great action thriller scope ఉంది దీనికి లాస్ట్ ఒక అరగంట ఫార్టీ మినిట్స్ని. At that time itself I decided that it's a great opportunity to bring more audience into my theatre. It became one of those points, ఎందుకంటే ఒక వావ్ ఫ్యాక్టర్ ఉంటే people are going to the theatres these days.
Yes.
For me, Theatrical experience is everything. Why I'm making films is not to be sat in home and watch.
Yes.
These are films that communal గా అందరం కలిసి వచ్చి థియేటర్లో కూర్చొని ఎంజాయ్ చేయాలన్న ఒక ఎక్స్పీరియన్స్ గురించే నా ఫిల్మ్ మేకింగ్ ఉండాలని న- నమ్మే మేకర్ నేను. సో అది అచీవ్ చేయడానికి గ్రేట్ ఆపర్చునిటీ కనిపించింది నాకు when you create a setup like this, and that is why we went all out with that last half an hour.
అంటే is it possible really? అంటే ఒక పర్టికులర్ పాయింట్ దగ్గరకు వచ్చాక, అంటే as you said now, particular point దగ్గరకు వచ్చాక, okay, this can be blown up to a bigger dimension through violence, through action or through some you know whatever. అది is it possible, Sailesh, really?
Organic గా అయినప్పుడు it can happen, sir. If you bring in great technicians, when you write it and when you execute it in the most effective way, I think it can happen. Some magic can happen అక్కడ అనిపించింది నాకు. That is why we got great technicians on board to create that seamless action experience. మీరు ఇప్పుడు లాస్ట్ హాఫ్ అన్ అవర్లో జరిగే ఫైట్ సీక్వెన్సెస్ అన్ని కూడా they very fresh for the Telugu screen. We we approached it from that point. ఆ kind of, it's not a very ఒక మాస్ మసాలా ఫైట్ కూడా కాదు అది. యాక్చువల్లీ మీరు చూస్తే very stylized action will be there. He's doing boxings and all.
అవును.
The kind of stance he has is very professional. You don't get to see that kind of action a lot these days.
అవును
వితౌట్ అలాంటిది క్రాక్ చేద్దాం, అలాంటి ఒక చాలా ఇంటర్నేషనల్ స్కేల్ ఉన్న ఒక యాక్షన్ క్రాక్ చేద్దాం అని వెళ్ళి చేసింది అది.
ఓకే, బట్ నాకు దానిలో కనిపించిన ఇంకొక ఛాలెంజ్ ఏంటంటే, అది నేను నానిని కూడా ప్రెస్ మీట్ లో అడిగా, because he's cut for a family kind of hero, పక్కింటి అబ్బాయి, ఆ, ఇలాంటివేవో ఉన్నాయి తనకి ఇమేజెస్.
Hmm. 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 Hmm.
అలాంటి ఒక హీరోని పట్టుకొచ్చి అంత వైలెన్స్ బ్లడ్ బాత్ లో దించిన దించడం అన్నది, how could you really imagine that?
Hmm. Maybe it is because I love him so much.
అంతేనా?
I think నాకు చాలా ఇష్టమైన స్టార్ కి ఒక పెడస్టల్ మీద పెట్టుకునే ఒక ఎపిసోడ్ రాశా నేను. అది నేను పెద్దగా ఆలోచించలే, నానికి సూట్ అవుద్దా ఇవన్నీ ఆలోచించలేదు నేను. నాకు క్యారెక్టర్కి సూట్ అయితే ఆటోమేటికలీ ఆడియన్స్ దాన్ని దాన్ని నమ్ముతారని నమ్మా. What ever సినిమాలో ఒక రెండు గంటల సేపు మనం ఏదైతే ఒక క్యారెక్టర్ డెవలప్ చేసామో, ఆ క్యారెక్టర్ కనుక ఆ ప్లేస్లో అంత వైలెంట్ అవ్వాలి అని ఆడియన్స్ ఆర్గానిక్గా నమ్మితే the episode will The episode will go.
work out అవుతుంది. Get justified.
Absolutely, that that's what I believed, and I went all out because I also had fun writing it, because I I love my guy so much. Like, you know my association with Nani.
Yes అండి.
I went all out. I was like, let me let him be the most violent guy. If we decide that he's going to be violent, let's go all out. All guns blazing is what the idea was.
బా సంథింగ్, ఎందుకంటే very out of the box ఆ Climax ఒక్కసారి.
Yeah. నాకు యాక్చువల్లీ నాని సార్ ని చాలా దగ్గర నుంచి చూసే అవకాశం ఉండడం వల్ల I know his body language. He's a very agile person.
Yes.
He moves very fast. నేను చూసున్నా ఆయన ఇంతకు ముందు యాక్షన్ సీక్వెన్స్ చేసినప్పుడు కానీ, ఆయన is of body language కానీ, I know he's an extremely agile, extremely fit guy. So and he's in his prime right now, like in his prime body condition లో ఉన్నారు ఆయన ఇప్పుడు ప్రస్తుతానికి, because he's in his like you know in his just entering into his forties, no, around like he's forty one something.
Prime. Yes.
Now he I know his fitness is at the prime. I know his body moves the fastest right now, and he also has that maturity in him that you know that will make people believe that ఏదో చిన్న కుర్రోడు వెళ్ళి కొట్టినట్టు ఉండదు. You know that is a matured guy. I know everything that is required to come across as a guy who can pull off great action ఇప్పుడు నాని సార్ లో ఉందని గట్టిగా నమ్మా నేను. And he moves very fast అండి. Actually he's his his action sense is something else. I seen him do action, no, crazy agility ఉంది బాడీలో.
Okay.
Long shots, most difficult action shots అంతా సునాయాసంగా చేస్తారు ఆయన.
ఓ.
I I totally vote for Nani being full on action, so <laughs>
అదే కంప్లీట్ వాడకం అంటే ఏంటో చూపించావు.
యా, అంటే Yeah, absolutely.
కంప్లీట్ గా నానిని.
I think it is it all comes from getting great action choreographers also on board. Uh, getting somebody like Lee Whittaker to to handle the last.